శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘంలో సభ్యుడిగా ఉన్నటువంటి మల్లేశ్వరరావు గారు గత కొన్ని రోజుల ముందు స్వర్గస్థులయ్యారు. వారు శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘంలో ఉండడం వల్ల ఈ విషయం తెలుసుకున్న కార్యవర్గ సభ్యులు తక్షణ సహాయం కింద తన కుటుంబానికి 2 నెలలకు సరిపడే నిత్యావసర సరుకులు అందజేశారు. కళారంగంలో ఎన్నో ఇబ్బందులు పడి ఈ తను చాలించారు. తన కుటుంబానికి తనే పెద్ద దిక్కు కావడం వల్ల వాళ్ళ కుటుంబం రోడ్డున పడింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘంతో పాటు మన SAHAYA SIVA కూడా వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శ చేయడం జరిగింది. మల్లేశ్వరరావు గారికి ఒక భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరు చాలా భేద పరిస్థితిలో ఉండడం వల్ల ఈ తన మరణ వార్తని తట్టుకోలేక చాలా బాధపడుతున్నారు. ఈ విషయం తెలిసినటువంటి కార్యవర్గ సభ్యులు తక్షణమే వారి కుటుంబాన్ని పరామర్శించి SAHAYA SIVA గారితో ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి తక్షణంగా 2 నెలల రేషన్ బియ్యము మరియు నిత్యావసర సరుకుల్ని అందజేసి వారి కుటుంబం తాలూకా పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం ప్రతినిధులు మిమిక్రీ శివ గారు, సింగర్ దాము గారు, స్వప్న శ్రీను గారు, బొడ్డేపల్లి రాము గారు, పైడి హరిప్రసాద్ గారు, మిగతా కళాకారులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మల్లేశ్వర కుటుంబాన్ని పరామర్శించి వారి ఫోటో దగ్గర వారికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాలాగే మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా సహాయ మరియు శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం సభ్యుల నుంచి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ మీ సహాయ, శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస. ధన్యవాదాలు.